హాయ్ గాయస్, అందరికీ గుడ్ ఈవినింగ్. పెహల్గాం అయితే చేరుకున్నాం ఉదయం జమ్మూ నుంచి క్యాబ్లో. ఇక్కడ రూమ్ తీసుకున్నాం, సన్టాప్ గెస్ట్ హౌస్. ఫ్రెష్ అప్ అయినాం. ఇప్పుడైతే షాపింగ్ వెళ్తున్నాం అనమాట మేము పెహల్గాంలో. వచ్చేటప్పుడే మా ఆర్ఎఫ్ఐ కార్డులు చెక్కింగ్ కూడా మొత్తం అంతా అయిపోయింది అనమాట. మార్నింగ్ లెవెన్కి బయలుదేరితే ఫోర్ థర్టీ ఫైవ్కి అయితే మేము పెహల్గాం చేరుకున్నాం. యాక్చువల్గా అయితే ఇప్పుడు టైం ఏడున్నర అవుతుంది, కానీ ఇక్కడ ఐదు గంటల ఆరు గంటలు అయినట్టు కనిపిస్తుంది చూడు వెదరు. మనకల్లి అయితే ఈ పాటికి నైట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే షాపింగ్ వెళ్తున్నాం పెహల్గాంలో. చూడండి షాపింగ్ ఎలా ఉంటుంది. ఇదే మాట పెహల్గాం చూడండి ఒకసారి. ఇక్కడ నుంచే మనకు అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అవుతుంది. చూడండి పెహల్గాం. వీళ్ళందరూ యాత్రికులు వస్తారు కదా, వాళ్ళందరినీ రూమ్స్కి అయితే తీసుకెళ్తుంటారు అనమాట షాపింగ్. చూడండి ఎలా ఉంది పెహల్గాం. టైం ఏడున్నర అవుతుంది, కానీ ఇక్కడ సాయంత్రం ఐదు గంటలు అయినట్లు కనిపిస్తుంది అనమాట. చూడండి షాపింగ్ ఎవరైనా తీసుకుంటారు స్వెటర్లు అండ్ దోశ దోశ అంటున్నారు. మీకు చాలా తక్కువకే ఉన్నాయన్నమాట.
అది అయిపోయింది.
ఓకే ఓకే ప్రదీప్ సరిపోయిందా? గైస్ మాకు అక్కడైతే నచ్చలేదు రెయిన్ కోట్ స్వెటర్స్, ధర తక్కువ చెప్తున్నాడు కానీ మాకు సరిపోవట్లేదు అనమాట. వేరే షాపింగ్కి వచ్చాము. అయితే పానీపూరి తింటున్నాం ఇక్కడ, టేస్ట్ ఎలా ఉంటుందో ఫ్రెండ్స్ అందరం. ఇట్లా ఉంటుందో టేస్ట్ చూద్దాం. ఇక్కడ పెహల్గావ్లో మనకి వెళ్ళినట్టు ఉంటుందా లేకపోతే డిఫరెంట్గా ఉంటుందా. సో అయితే పానీపూరి తింటున్నాం అందరం ఫ్రెండ్స్. పానీపూరి అయితే పర్వాలేదు, బాగానే ఉంది. రేట్ వచ్చేసి ఇరవైకి ఐదు అనమాట పానీపూరి, ఇరవైకి ఐదు పానీపూరి. సో పానీపూరి అయితే పర్వాలేదు, సరిపోయింది. ఉప్పు కారం టేస్ట్ అదనమాట. సో ఇది పెహల్గావ్ చూడండి, మొత్తం అన్ని షాపింగ్స్ అనమాట. ఎందుకంటే ఇక్కడ కొన్ని యాత్రికులు వస్తుంటారు కాబట్టి వాళ్ళు చలి కాబట్టి స్వెటర్లు రెయిన్ కోట్లు ఇవన్నీ కూడా తీసుకుంటుంటారు అనమాట.
ఇక్కడ ఉండే షాప్స్ అన్ని మొత్తం షాపింగ్స్ అనమాట. స్వెటర్లు, రెయిన్ కోట్లు ఇవన్నీ మొత్తం చూడండి ఒకసారి. ఇది పెహల్గావ్. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ప్రజెంట్ టైం వచ్చేసి త్రీ ఫార్టీ వచ్చేసి సెవెన్ ఫార్టీ అయింది. అయినా కానీ ఇక్కడ ఇంకా నైట్ అవ్వలేదు అనమాట, ఇంకా డే లాగానే ఉంది. మనకెళ్ళైతే ఈ పాటికి నైట్ అందరు భోజనాలు చేశారు, చేసేటోళ్ళు కూడా. ఇంకా సాక్స్ రేట్స్ వచ్చేసి చాలా తక్కువే, టూ హండ్రెడ్ చెప్తున్నాడు ఒక్కొక్కటి రెయిన్ కోట్. సో ఇక్కడికి ఫస్ట్ టైం రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఉన్న నేచర్ని ఆస్వాదిస్తున్నాం. షాపింగ్ కొన్ని కొన్ని హిల్స్ ఎలా ఉన్నాయో చూడండి. ప్రజెంట్ అయితే మేము తినేదానికి వెళ్తున్నాం. ఇక్కడ లంగర్ అంటారు, అంటే అన్నం భోజనాలు పెట్టారు కదా, క్యాంపులు ఏర్పాటు చేసి ఫ్రీగా. ఇక్కడైతే లంగ లంగర్ అంటారంట. ఇక్కడ అక్కడికి వెళ్ళి మేము ఇప్పుడు భోజనం చేస్తాం అనమాట. ఆకలి అవుతుంది. సో లోపలికి అయితే పంపిస్తున్నారు. ఇక్కడ డిన్నర్ చేద్దాం.
बेटा मोबाइल बंद कर दे, नहीं तो
వచ్చిన యాత్రికులకి అందరికీ వచ్చిన యాత్రికులందరూ కూడా ఇక్కడనే భోజనం చేస్తున్నారు. ఇక్కడ లంగర్ అంటారు. వచ్చిన భక్తులకు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు భోజనం అన్ని. ఇలా చూడండి, లైన్లో పోవాలంట, అందరం లైన్లో ఉండాలి. సో ఇక్కడ ఇచ్చిన వాళ్ళు తింటున్నారు, మేము కూడా లైన్లోకి వెళ్తున్నాం. క్యూ చూడండి ఎంత ఉందో, చాలా మంది ఉన్నారు. వీళ్ళంతా తింటున్నారు. జై భోలోనాథ్.
నెక్స్ట్ పెహల్గాలో మేము ఏం చేసాం చూడండి అని పెట్టాను.
మనకెళ్ళి దసరా గణేష్ ఉత్సవాలు చేస్తే భోజనాలు పెడతారు కదా ఫ్రీగా. ఇక్కడ కూడా అమర్నాథ్ యాత్రకు వెళ్ళే వారందరూ కూడా అక్కడక్కడ లంగర్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడనే భోజనాలు పెడుతున్నారు అందరికీ. లైక్ మనం భోజనాలకు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదనమాట యాత్ర అయిపోయేంత వరకు మొత్తము. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. అయినా కానీ పొద్దుకలే నైట్. ఈ పాటికైతే మనకల్లా అయితే నైట్ అయిపోయింది. అందరు భోజనాలు చేసి నిద్రపోయేటోళ్ళు అనమాట.
చిన్నగా క్లారిటీ బాగుంది.
స్వీట్, చపాతి, జై బోలో.
కూర నన్ను వదిలిపెట్టుకోదు.
ఇది కర్రీ, శనగల కర్రీ, జై బోలో. ఇది వంకాయ ఆలుగడ్డ, జై బోలో. రైస్, సాంబారు. సో ఇదేనమాట ఫుడ్ అయితే బాగుంది. చపాతి, ఆలు, వంకాయ కర్రీ, శనగల కుర్మా అనమాట. ఇది ఎప్పటికీ ఇక్కడ మెను ఉంటుంది. మనకెళ్ళి పప్పు ఎట్లనో ఇక్కడ శనగల కుర్మా టేస్ట్ అయితే బాగుంది. రైస్ అయితే ఎక్కువ పెట్టారు అనమాట. ఎన్నిసార్లు అయినా తినచ్చు, రెండు సార్లు కాదు మూడు సార్లు నాలుగు సార్లు తినచ్చు, కడుపులో తినచ్చు. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇక్కడ చూడండి, అంతా మొత్తం షాపింగ్ ఏరియా అంతా లైన్ లైన్ అంతా మొత్తం షాపింగ్ అనమాట. చూడండి ఒకసారి, మన కోటిలో ఉంటారు చూడు, మన కోటిలో షాపింగ్ అన్నట్లు ఉంది అనమాట. ఇక్కడ టైం వచ్చేసి ఎనిమిది పది అయింది, ఇంకా కొంచెం పొద్దుంది చూడండి.
నాకైతే స్వెటర్ దొరికింది అనమాట. వెతికి వెతికి లాస్ట్ చివరకు వెళ్ళిపోదాం అనుకున్న టైంలో అయితే దొరికింది.
అదే మనకల్లా అయితే వాటికి పూర్తి నైట్ అనమాట. అందరు తిని నిద్రపోతారు.
అన్ని చిన్నవే ఉన్నాయి అనమాట.
ఇంకా ఇక్కడ షాపింగ్ చేస్తూనే ఉన్నారు.
ఇది ఒక్కటి సెట్ అయింది నాకు. ఇదిగో చూడండి స్వెటర్. ఇక షూ తీసుకోవాలి.
మా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. స్వెటర్ ఒకటి తీసుకున్నా, మిగతా షూ కానీ హ్యాండ్ గ్లోవ్స్ కానీ మంకీ క్యాప్ కానీ లేవు ఇక్కడ, బాగలేవు తీసుకుందాం అనుకున్నా. కానీ ఇంకా పంచతెరలు తీసుకుందాం అనుకుంటాను. ఓన్లీ స్వెటర్ మాత్రమే తీసుకున్నాను అనమాట. సో ఇది షాపింగ్ అయితే మా షాపింగ్. సో ఇంతటితో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నా.